గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాః కలశోదకేన. ఆ నీళ్లు దేవుడి మీద చల్లండి. కలశోదకేన దేవం ఆత్మానంచ మీ మీద చల్లుకోండి. ఆత్మానంచ పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య, పూజాద్రవ్యాలన్నీ కూడా చల్లండి. పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఈసారి ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం అసునీతే పునరస్మాధుచక్షు పునః ప్రాణమిహణో దేహి భోగం జోక్మస్యేమ సూర్యముచ్చరం తమనుమతే మృళయాన స్వస్తి అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథా స్థానముపయతే. గణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్రపరివార సమేతం మహాగణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. గణపతి దగ్గర వేసేసేయండి. అలాగా నమస్కారం చేసుకోండి. స్థిరోభవ వరదోభవ స్థాపితో భవ యజమాన్యస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ స్థిరాసనం కురు. ధ్యానం. మళ్ళా అక్షతలు నమస్కారం చేయండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి. వేసేయండి గణపతి దగ్గర.